ఏమిటి బాయ్స్ సినిమాలో సిద్ధార్థ లాగా సైకిల్ మీద సైట్ కొడుతున్నాడు?
ఎప్పుడొచ్చావురా?
ఈరోజేరా.
ఎలా ఉన్నావురా?
బాగున్నాను.
హాయ్ రా.
నిజం చెప్పరా, హాస్టల్ కదా, బాగున్నావా?
అది సరే కానీ హై స్కూల్లో ఎవరైనా లైన్లో పెట్టావా?
బాగున్నాను రా. రే ఊరుకోరా.
కొంచెం ముందొచ్చుంటే 70mm cinema చూపించేవండ్రా.
రే అవన్నీ సర్లే కానీ జెనిఫర్ ఎక్కడా?
మామకి జెన్నిఫర్ గురించి తెలిసిపోయిందిరా.
రే ముందు తను ఎవరో చెప్పండి రా.
జెన్నిఫర్ ఉంది చూసావా, మనూరికి వచ్చిన పంచదార బొమ్మరా. ఆ అడుగులు చూస్తూ ఉంటే నా గుండె తడబడిపోతూ ఉంటుందిరా. తన సౌందర్యం రేకెత్తిస్తుంది నాలో ఆనందం. ఆ వంపులు చూస్తుంటే నా మతి పోతుందిరా. ఆమె ఒంటి సువాసన నన్నెక్కడికో లాక్కెళ్ళిపోతుందిరా. ఆమె అందాన్ని చూస్తే బ్రహ్మకైనా రిమ్మ తెగులు పుడుతుంది మావా.
ఆ రోజే నేను జెనిఫర్ని ఫస్ట్ టైం చూశాను. Love at first sight.
నేను చెన్నై స్కూల్లో చాలా మంది అమ్మాయిలు చూశాను, కానీ ఇలాంటి అమ్మాయిని ఎక్కడా చూడలేదు.
అమ్మో ఇక ఏం చేద్దాం, కాదంటే సూసైడే. సైగలు చేస్తే చాలు పడిపోతాం తన వెంటే. చూస్తేనే మతిపోతుంది, నవ్విందా పిచ్చి కుద్ది, నడిచిందా చంపేస్తుంది, ఇది అందాల ఫిగరు. కనబడి కనబడకున్నది నడుము చీరది అదృష్టం. నడకల హంసలు చూసావంటే అప్సట్టే ప్రాప్తం. ఎందుకురా ఇది కాదంటే ఇక లైఫ్కు లైటేది, దేనికిరా ఇది జానంటే మన ఫేటుకు ఎదురేది. ఆగాలే ఇటు మళ్ళిందంటే ఏసీ దేనికి, ఆ చూపే ఇక రమ్మందంటే స్వర్గం దేనికి. పడి చేద్దాం పదరా అందంతో లైఫ్ సూపరు, పూజిద్దాం పదరా అందాన్ని ఇంకా ఎందుకు. చూస్తేనే మతిపోతుంది, నవ్విందా పిచ్చి కుద్ది, నడిచిందా చంపేస్తుంది. వచ్చే జన్మలో లిప్స్టిక్ అయి తన పెదవిని తాకాలి, డైలీ ఆమెకు సేవలు చేసే భాగ్యం కలగాలి. దిండై మెత్తగా అందానికి హత్తుకుపోవాలి, సబ్బై ఆమెను తాకే లక్కుకు సొంతం కావాలి. ఆ మైకం ఇక కమ్మిందంటే చాలు సోదరా, ఆ సౌందర్యం సొంతం అయితే ఇంకేం వద్దురా. ఆ దేవుడికే ఓ థ్యాంక్సే చెప్పి కొడదాంరా సైట్, ఆ బ్రహ్మకు టేస్టే ఉన్నందుకు మరి చేద్దాం సెల్యూటు. చూస్తేనే మతిపోతుంది, నవ్విందా పిచ్చెక్కుద్ది, నడిచిందా చంపేస్తుంది, ఇది అందాల ఫిగరు. చూస్తేనే మతిపోతుంది, నవ్విందా పిచ్చెక్కుద్ది, నడిచిందా చంపేస్తుంది, ఇది అందాల ఫిగరు. అమ్మో ఇక ఏం చేద్దాం, కాదంటే సూసైడే, సైగలు చేస్తే చాలు పడిపోతాం తన వెంటే. చూస్తేనే మతిపోతుంది, నవ్విందా పిచ్చెక్కుద్ది, నడిచిందా చంపేస్తుంది, ఇది అందాల ఫిగరు.
అరే కార్తీక్, రారా మామా, వెళ్ళిపోతుంది త్వరగా.
రే ఉండండి రా, నేనే వస్తున్నాను.
మురళి, ఏది కనిపించదే?
కాస్త వెయిట్ చేయరా, వస్తా చూడు. చూడరా మామ, అరేబియా గుర్రంలా వస్తుంది.
అవునరా బామర్ది,
ఒక్కసారి ఎక్కి స్వారీ చేయాలనిపిస్తుందిరా. రేయ్, ఇక షో అయిపోయింది, బయలుదేరండి.
సరే బయలుదేరతారా?
జెనిఫర్కి తెలియకుండా నేను తనని ఇష్టపడడం మొదలుపెట్టాను.
వస్తానండి.
అలాగేనండి, అలాగే.